పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట మార్కు శుభవార్త పదవ అధ్యాయము రెండవ వచనము నుండి వాక్యము చదువుకుంటున్నాం. పరీక్షార్థము పరిసయ్యులు ఆయన యొద్దకు వచ్చి, భార్యను పరిత్యజించుట భర్తకు తగునా అని ప్రశ్నించిరి. అందుకు యేసు, మోషే మీకేమి ఆదేశించెను అని తిరిగి ప్రశ్నించెను. విడాకుల పత్రమును రాసి ఇచ్చి భార్యను పరిత్యజింపతగునని మోషే ఆదేశించెను అని వారు సమాధానమిచ్చిరి. అందుకు యేసు, మీ హృదయ కాఠిన్యమును బట్టి మోషే అట్లు ఆదేశించెను, కానీ సృష్టి ఆరంభమున దేవుడు వారిని స్త్రీ పురుషులుగా సృజించి ఉన్నాడు. ఈ హేతువు వలననే పురుషుడు తల్లిదండ్రులను వీడి తన భార్యకు హత్తుకొని ఉండును, వారిరువురు ఏక శరీరులై ఉందురు. కనుక వారు భిన్న శరీరులు కాక ఏక శరీరులై ఉన్నారు. దేవుడు జతపరిచిన జంటను మానవ మాత్రుడు వేరుపరపరాదు అని యేసు వారితో పలికెను. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించుచున్నటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈనాడు మనము సామాన్య ఇరవై ఏడవ ఆదివారములోనికి అడుగుపెట్టి ఉన్నాము. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈరోజు మన యేసయ్య మాట్లాడుతున్నటువంటి మాట కటువుగా ఉన్నప్పటికీ కూడా ఒక నిజాన్ని మాట్లాడుతున్నాడు, ఒక సత్యాన్ని బోధిస్తున్నాడు. లోకానికి ఒక చక్కనైనటువంటి విషయాన్ని ప్రభువు ఈరోజు తెలియచేస్తున్నాడు. ఏంటయ్యా అది అంటే, మానవ బంధాలకు, మానవ సంబంధాలకు సంబంధించినటువంటి ఒక గొప్ప విషయాన్ని ప్రభు ఈరోజు మనకు తెలియచేస్తున్నాడు. సృష్టి ఆరంభము నుండి స్త్రీ పురుషులు ఎలా ఉండాలో, నేటి వరకు కూడా భార్యాభర్తలు అనేటటువంటి వారు ఎలా జీవించాలో ఈరోజు వాక్యంలో ప్రభువు చక్కగా తెలియచేస్తున్నారు. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, మూడే మూడు విషయాలు మాట్లాడుకుందాం. మొదటిది, వివాహమును గూర్చి బోధిస్తున్నటువంటి యేసు ప్రభుని మాటలలో అంతరార్థమేమిటో తెలుసుకుందాం. వివాహము అంటే ఏమిటి? ఈ రోజున యేసు ప్రభు మనకి వివాహమును గూర్చి బోధిస్తూ ఉన్నారు. భార్యాభర్తల సంబంధమును గూర్చి బోధిస్తూ ఉన్నారు. భార్యాభర్తలు ఎలా జీవించాలో చెబుతూ ఉన్నారు. ఇది అందరికీ ఉపయోగపడేటటువంటి విషయం. వివాహము చేసుకున్నటువంటి భార్యాభర్తలారా, వివాహము చేసుకోబోతున్నటువంటి యువతి యువకులారా, ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు వాక్యాన్ని శ్రద్ధగా వినండి. అందరికీ ఉపయోగపడుతుంది. అందరూ కూడా పాటించవలసినటువంటి విషయము ఈరోజు భగవంతుడు తెలియచేస్తున్నటువంటి గొప్ప సత్యము. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, మొదటిగా మనం ఈరోజు నేర్చుకోబోతున్న విషయం వివాహము అంటే ఏమిటి, ఈ వివాహ బంధము ద్వారా ఏమి జరుగుతుందో నేర్చుకోబోతున్నాం. వివాహము అనే దానిని గురించి యేసు ప్రభు బోధిస్తున్నటువంటి మాట, సృష్టి ఆరంభము నుండి కూడా భగవంతుడు స్త్రీ పురుషులనుగా చేసి స్త్రీ పురుషులను కలిపి ఉంచుతున్నాడట. వాక్యం ఒక్కసారి చూస్తే మనము చదువుకున్నటువంటి వాక్యము మార్కు శుభవార్త పదియవ అధ్యాయములో వాక్యము బోధిస్తూ ఉన్నటువంటి మాట ఆరవ వచనం చదువుకుందాం. సృష్టి ఆరంభమున దేవుడు వారిని స్త్రీ పురుషులనుగా సృజించి ఉన్నాడు. సృష్టి ఆరంభము నుండి కూడా దేవుడు స్త్రీ పురుషులనుగా సృజించి ఉన్నాడు. సృష్టి ఆరంభము నుండి సృష్టించాడు, భార్యాభర్తలుగా చేస్తున్నాడు. మరి వారిద్దరూ భగవంతుడు ఏర్పాటు చేసినటువంటి జంట అని వాక్యమంటూ ఉంది. సృష్టి ఆరంభము నుండి కూడా దేవుడు స్త్రీ పురుషులుగా చేస్తూ ఉన్నాడు. అంటే వివాహం అనేది ఎవరు ఏర్పాటు చేస్తున్నాడని యేసు ప్రభు అంటున్నాడండి? భగవంతుడు ఏర్పాటు చేశాడు వివాహం అనేది యేసు ప్రభు చాలా చక్కగా చెబుతున్నాడు. సృష్టి ఆరంభము నుండి భార్యాభర్తలుగా స్త్రీ పురుషులుగా భగవంతుడు చేసి భార్యాభర్తలుగా వారిని కలుపుతూ ఉన్నాడు. ఎవరట? భగవంతుడు. అందుకు సాక్ష్యము ఆదికాండములో వాక్యము చూస్తే ఆదికాండము రెండవ అధ్యాయంలో వాక్యం అంటూ ఉన్నటువంటి మాట పద్దెనిమిదవ వచనం ఒక్కసారి వాక్యము చదివితే మనము నేర్చుకుంటున్నటువంటి మాట ఆదికాండము రెండవ అధ్యాయం పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం పలుకుతుంది. అంతటా దేవుడైన యావే, నరుడు ఒంటరిగా జీవించుట మంచిది కాదు, అతనికి సాటి అయిన తోడును నేను సృష్టింతును.
బైబిల్ గ్రంథములో మొదటి గ్రంథమైనటువంటి ఆది కాండము పలుకుతుందండి. ఏమంటుంది వాక్యం? దేవుడైన యావే నరుడు ఒంటరిగా జీవించుట మంచిది కాదు కనుక అతనికి సరి అయినటువంటి సాటి అయినటువంటి తోడును సృజింతును. యేసు ప్రభు ఏమంటున్నాడు? సృష్టి ఆరంభము నుండి దేవుడు స్త్రీ పురుషులుగా చేసి వారిరువుని ఒకటిగా భార్యాభర్తలుగా చేస్తూ ఉన్నాడు అనేది నిజమన్నట్లుగా ఆదికాండము రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనముల వాక్యం అంటుంది, దేవుడు నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని అతనికి సాటి అయినటువంటి తోడును. చాలామంది అంటూ ఉంటారండి, భర్తను చూసి నాకు సరైనవాడు కాదు, నాకు సరిపోడు, అసలు నేను ఎక్కడో ఉండాల్సిన దాన్ని, నా అందానికి, నా గుణానికి, నా చదువుకి, నా జ్ఞానానికి ఎవరో మంచోళ్ళు గొప్పింట్లో ఉండాల్సిన వాడిని, కానీ ఈయనకు దొరికా నేను అని ఏమనుకోవడం, ఆయన ఏ ఏమసలు నాకు సెట్టే అవ్వదు, ఏమసలు నాకు సెట్టే అవ్వదు, నాకు నా గుణానికి, నా అందానికి, నా ఉద్యోగానికి నాకు ఎవరో అసలు ఎక్కడో ఉండాలి, కానీ ఏమో పెట్టి పుట్టి ఏదో మా ఇంటికి వచ్చింది కానీ ఏ నాకు ఏమి అసలు సరిపోదు అని. నువ్వెవరు చెప్పడానికి సరిపోదని? మీ ఇద్దరిని జత చేసింది భగవంతుడు కదా, భగవంతుడికి తెలియదా మీ ఇద్దరికి సరిపోయింది? మీ ఇద్దరు సరిపెట్టుకోవట్లా. ఆమె నాకు సరిపోదు, ఆయన నాకు సరిపోడు అని అనుకోవడం కాదు, మీ ఇద్దరు సరిపెట్టుకోవట్లా, సర్దుకొని పోవట్లా, అర్థం చేసుకోవట్లా, ప్రేమను పంచుకోవట్లేదు. సెట్ ఎందుకు అవ్వదండి? ఎందుకు సరిపోదండి? సరిపోతుంది, సెట్ అవుతుంది. మీరు సెట్ చేసుకోవట్లా, వద్దనుకుంటున్నారు, ఒకరినొకరు అర్థము చేసుకోవట్లా, ఒకరినొకరు ప్రేమను పంచుకోవట్లా, అందుకని సెట్ అవ్వదనుకుంటున్నారు. నిన్ను నువ్వు గొప్పగా ఊహించుకొని ఆమెను తక్కువగా చూస్తున్నావు కనుక సెట్ అవ్వదనుకుంటున్నావు. నిన్ను నువ్వు గొప్పగా చూసుకొని, గొప్పగా ఊహించుకొని నీ అందాన్ని చూసి మెచ్చుకుంటూ, అందాన్ని చూసి మురిసిపోతూ నాకు ఆయన సెట్ అవ్వడనుకుంటున్నావు. కానీ ఎందుకు సెట్ అవ్వదు? మీ ఇద్దరిని సెట్ చేసింది భగవంతుడైనప్పుడు ఎందుకు సెట్ అవ్వదు? ఆయనకు తెలీదా ఎవరికి ఎవరు సెట్ అవుతారో? వాక్యం అంటూ ఉంది, నరుడై ఒంటరిగా జీవించుట మంచిది కాదు, అతనికి సాటి అయిన తోడును, సాటి అయిన సరి అయిన తోడును, సరి అయిన జోడీని నేను సృష్టిస్తాను అని భగవంతుడు అంటూ ఉంటే, మీ ఇద్దరిని సరి అయిన జోడి అని ఎక్కడో ఉన్నటువంటి మిమ్మల్ని తీసుకొచ్చి ఒకటి చేస్తున్నానంటే సాటి అయిన తోడు, సరి అయిన తోడు, ఒక తోడు. మీరు జోడి బాగుండాలని బాగుంటారని ఒకరికి ఒకరు తోడు సరిపోతారని భగవంతుడు మిమ్మల్ని ఒకటి చేశాడు. మీరు కాదనుకుంటున్నారు, వద్దనుకుంటున్నారు, విడిపోవాలనుకుంటున్నారు, దూరముగా ఉండాలనుకుంటున్నారు. కాబట్టి నాకు ఆమె సెట్ అవ్వదు, నాకు ఆయన సెట్ అవ్వదు అని అనుకుంటున్నారు తప్ప మీ ఇద్దరిని సెట్ చేసింది భగవంతుడు, మీ ఇద్దరిని కలిపింది భగవంతుడు, మీ ఇద్దరిని కలిపింది భగవంతుడు, మీ ఇద్దరిని ఒకటి చేసింది భగవంతుడైనప్పుడు కాదు కూడదు అనడానికి మీరెవరండి? వివాహము అనేటటువంటి వాక్యములోనే మనం అర్థము నేర్చుకోవాలి. భార్యాభర్తలను ఒకటి చేస్తుంది భగవంతుడు అన్న సంగతి మనం ఇప్పుడు నేర్చుకోవాలి. మీ ఇద్దరు ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడ ఒకటిగా వస్తున్నారంటే మీ ఇద్దరిని భగవంతుడు కలుపుతున్నారు. మీ ఇంట్లో వాళ్ళు, మీ తల్లిదండ్రులు, మీ బంధువులు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడెక్కడో ఎతికి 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 తీసుకొస్తున్నారు. మరి భగవంతుడు ఒకటి చేస్తున్నాడు. ఎవరెవరి ద్వారానో మీ ఇద్దరిని భగవంతుడు కలుపుతున్నారు. వీళ్ళందరూ నిమిత్త మాత్రులు, అక్కడ ఇక్కడ వెతుకుతారు. చివరికి నీకు సరి అయిన తోడును ఏర్పాటు చేస్తున్నది భగవంతుడని నమ్మాలి. మీ ఇద్దరి వివాహము చేస్తున్నది భగవంతుడని నమ్మాలి. భగవంతుడు చేస్తున్నాడు కదా, కలిసి ఉండాలి. వివాహము అనేటటువంటి మాటకు అర్థము నేర్చుకుందాం. వివాహము అనే పదములో నాలుగు మాటలు, నాలుగు అక్షరాలు ఉన్నాయి. ఒక పదములో నాలుగు అక్షరాలు వి, వా, హ, ము. ఈ నాలుగు అక్షరాల కలయికే వివాహం. ఈ అక్షరాల అర్థం ఏమిటయ్యా అంటే, వివాహములో ఉన్నటువంటి మొదటి మాట, మొదటి అక్షరము వి. విడివిడిగా ఉన్న ఒక స్త్రీ పురుషుడు విడివిడిగా ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎక్కడెక్కడో చదువుకుంటూ ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేస్తూ విడివిడిగా ఉన్నారు. విడివిడిగా ఉన్నటువంటి స్త్రీ పురుషులను రెండవ అక్షరం వా, వారిద్దరూ విడివిడిగా ఎక్కడెక్కడ ఉన్నటువంటి ఆ స్త్రీని ఆ పురుషుని, ఆ అమ్మాయిని ఆ అబ్బాయిని, ఆ పెళ్లి కూతుర్ని ఆ పెళ్లి కొడుకుని, వారిద్దరూ. మూడవ అక్షరం హ, హత్తుకొని పోయే విధముగా, కలసి ఉండే విధముగా ఈ ఎక్కడెక్కడో పుట్టిన వారిద్దరూ హత్తుకొని కలసిపోయి ఉండే విధముగా. నాలుగవ అక్షరం ము అంటే ముడి వేసేటటువంటి మూడు ముళ్ళ తాళి బంధమే వివాహ బంధం అండి. విడివిడిగా ఉన్న వారిద్దరూ హత్తుకొని పోయే విధముగా ముడి వేసేటటువంటి మూడు ముళ్ళ తాళి బంధమే వివాహ బంధము. ఈ బంధాన్ని కలుపుతున్నది, ఒకటి చేస్తున్నది భగవంతుడు.
భగవంతుడు. అందుకే వాక్యము చాలా చక్కగా అంటూ ఉందండి. ఆది కాండము రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం వాక్యం అంటుంది, కావుననే నరుడు తన తల్లిదండ్రులను విడనాడి ఆమెను హత్తుకొని పోవును, వారిరువురు ఏకశరీరులగుదురు. వాక్యము చాలా చక్కగా అంటూ ఉన్నటువంటి మాట అండి. వారిద్దరూ ఏక వివాహము జరిగిన నాటి నుండి వారిద్దరూ తల్లిదండ్రులను విడనాడి ఒకరినొకరు హత్తుకొని పోయి ఉంటారట. వారిద్దరూ ఒకరినొకరు హత్తుకొని పోయి ఉంటారు. ఇక నుండి వారు ఏక శరీరులగుదురంటే ఇక నుంచి వారు ఇద్దరు కాదు, ఒకటి. లెక్కలలో మనకి ఒకటి ప్లస్ ఒకటి is equal to రెండు. వివాహ బంధములో ఒకటి ప్లస్ ఒకటి is equal ఒకటే. వారిద్దరు ఒకటే. ఇక నుంచి ఇద్దరు కాదు. మీ ఇద్దరు ఒకటైనప్పుడు, భగవంతుడు మిమ్మల్ని ఒకటి చేస్తున్నప్పుడు ఇద్దరు ఒకరినొకరు హత్తుకొని పోయి ఏక శరీరులై ఏక మనస్కులై జీవించాలి. ఏక శరీరులు అవడమే కాదండి, ఏక మనస్కులై జీవించాలి. ఎందుకయ్యా అంటే మీ ఇద్దరిని కలుపుతున్నది భగవంతుడు అని మీరు గుర్తు పెట్టుకోవాలి. అందుకే చాలా చక్కగా మనము ప్రతి చోట వివాహ పత్రికలలో ఒక మాట రాస్తూ ఉంటాం. దాదాపుగా నైంటీ పర్సెంట్ వివాహ పత్రికల్లో వివాహమును గురించి పత్రిక వేయించినప్పుడు పైన హెబ్రీయుల లేఖలో పదమూడవ అధ్యాయం నాలుగవ వచనంలో వాక్యం తీసుకుని అందరూ రాస్తుంటారు. ఏమని? వివాహము అన్ని విషయాలలో ఘనమైనది. ఏంటిదంట? వివాహము అన్ని విషయాలలో ఘనమైనది అంటూ. ఎందుకు వివాహం అన్ని విషయాలలో ఘనమైనది? ఇది నీవేర్పాటు చేసిందో, నేను ఏర్పాటు చేసిందో, మానవ మాత్రుడు ఏర్పాటు చేసిందో కాదు. ఎవరు ఏర్పాటు చేసింది? స్వయంగా భగవంతుడే వివాహాన్ని ఏర్పాటు చేశాడు. స్వయంగా భగవంతుడే స్త్రీ పురుషులుగా సృజించాడు. స్వయంగా భగవంతుడే వారిద్దరిని ఒకటి చేస్తున్నాడు. కాబట్టి వివాహం అనేది భూమి మీద అన్ని విషయాలలోకెల్లా గొప్పదైనది, ఘనమైనది. కుటుంబ జీవితం అనేది అన్ని విషయాలలోకెల్లా ఘనమైనది, గొప్పదైనది. ఎందుకయ్యా అంటే ఇది భగవంతుడు ఏర్పాటు చేస్తున్నాడు. అందుకే యేసు ప్రభు కూడా మార్కు సువార్త పదివ అధ్యాయం ఏడవ వచనంలో అంటున్నాడు, దీని వలననే పురుషుడు తల్లిదండ్రులను వీడి తన భార్యను హత్తుకుని ఉండును. భార్యాభర్తలు కూడా ఇక నుంచి తల్లిదండ్రులను హత్తుకుని కాకుండా వీరిరువురు ఒకరినొకరు హత్తుకుని ఉండాలి, అంటే కలిసి ఉండాలి. జీవితాంతము కూడా ఇద్దరు కలిసి ఉండాలి అని యేసు ప్రభు కూడా ఈ రోజు మనకి నేర్పుతున్నారు. కాబట్టి వివాహము చేసుకున్న వారలారా, వివాహము చేసుకోబోతున్నటువంటి వారలారా, ఎదుగుతున్నటువంటి యువతి యువకులారా, గుర్తు పెట్టుకోండి, వివాహం అనేది అన్ని విషయాల్లోకెల్లా ఘనమైనది. ఎందుకంటే ఇది భగవంతుడు ఏర్పాటు చేసిన కార్యం, ఇది పవిత్రమైనటువంటి కార్యం. కుటుంబ వ్యవస్థను భగవంతుడే స్థాపించాడు కాబట్టి, వీరిద్దరిని కలుపుతున్నది భగవంతుడు కాబట్టి, నీకు సరి అయిన జోడు, సమానమైనటువంటి తోడును భగవంతుడు ఏర్పాటు చేస్తున్నాడు కాబట్టి ఇద్దరు జీవితాంతము కలిసి ఉండాలి అని యేసు ప్రభు ఈరోజు వివాహమును గురించి మనకు మొదటి వాక్యముగా తెలియజేస్తూ ఉన్నారు.
మరి రెండవ విషయము రెండవ విషయములో మనము నేర్చుకోబోతున్నటువంటి మాట, పరిసయ్యులు వచ్చి యేసు ప్రభుని అడుగుతున్నటువంటి మాట. పరీక్షార్థము పరిసయ్యులు యేసు వద్దకు వచ్చి భార్యను పరిత్యజించుట భర్తకు తగునా అని ప్రశ్నించిరి. ప్రశ్నించి విడాకుల పత్రమును రాసి ఇచ్చి భార్యను పరిత్యజించుట తగును అని మోషే ఆదేశించెను అని అంటున్నారు. భార్యను భర్త విడాకుల పత్రము ఇచ్చి విడిపోవచ్చు అని మోషే ధర్మశాస్త్రము చెబుతుంది కదా. మరి భార్యను పరిత్యజించి భర్త విడిపోవచ్చా, వారిద్దరు వివాకులు తీసుకోవచ్చా అని యేసు ప్రభుని ఈరోజు ప్రశ్నిస్తుంటే, యేసు ప్రభు మూడవ వచనములో మోషే మీకేమి ఆదేశించెను అని చెప్పినటువంటి ప్రభు ఐదో వచనములో అంటున్నాడు, మీ హృదయ కాఠిన్యమును బట్టి మోషే ఇట్లు ఆదేశించెను. యేసు ప్రభు వచ్చి వచ్చి పరిసయ్యులు అడుగుతున్నారండి, భార్యాభర్తలు ఇద్దరు విడాకులు తీసుకుని విడిపోవచ్చా? మోషే చెప్పాడు కదా ధర్మశాస్త్రములో, విడిపోవచ్చు, విడాకుల పత్రమును రాసిచ్చి విడిపోవచ్చు అని. విడిపోవచ్చా అండి? విడిపోవచ్చా? విడాకుల పత్రం మీద సంతకాలు పెట్టుకొని విడిపోవచ్చా? అందుకే నా కలిసి ఉంటామని మాట ఇచ్చేది. భగవంతుడే కలుపుతున్నాడని నమ్ముతున్నావా లేదా? భగవంతుడు కలిపితే నువ్వెలా విడిపోతావు? కలిసి ఉంటామని భగవంతుడి ముందు మాటిచ్చావా లేదా? మాటిస్తే మాట గాలికి వెళ్ళిపోయిందా, కాకెత్తుకెళ్ళిందా? ఏమని మాటిస్తున్నావు నువ్వు? వివాహ బంధములో, ముఖ్యంగా క్రైస్తవ వివాహ బంధంలో నువ్వేమని మాటిస్తున్నావు? ఏమని మాటిస్తున్నావు? చేతిలో చేయి వేసి కష్టములోను సుఖములోను వ్యాధిలోను బాధలోను నేను కలిసే ఉంటాను తప్ప విడిపోను అని చెప్పి మాటిచ్చావా లేదా? కలిసే ఉంటాను అని చెప్పి మాటిచ్చావా లేదా? మాటిచ్చిన వాడిని కలిసి ఉండాలా వద్దా? మాటిచ్చిన దాన్ని కలిసి ఉండాలా వద్దా? భగవంతుడు ఏర్పాటు చేశాడని నమ్ముతున్నావు, భగవంతుని సన్నిధిలో వివాహము చేసుకుంటున్నావు. మీ ఇద్దరు చేతిలో చేయి వేసుకుని ఇద్దరు కలిసి భగవంతుడికి మాటిస్తున్నారు. మీ ఇద్దరు ఒకరినొకరు మాటించుకోవడమే కాదు, మీ ఇద్దరు కలిసి భగవంతుడికి మాటిస్తున్నారు. మరి భగవంతుడికి మాటిస్తే తప్పొచ్చా? కలిసి ఉంటాము అంటూ ఇద్దరు చెప్పుకుంటున్నారు. మేము కలిసే ఉంటాము, ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా కూడా, ఎంత వ్యాధి వచ్చినా, ఎంత బాధ వచ్చినా కూడా మేము కలిసే ఉంటాము తప్ప విడిపోము అంటూ భగవంతుడికి మీరు మాటిస్తున్నారు కదండి. ఎలా విడిపోతావు? ఒక్క సంతకం పెట్టి నువ్వు నాకొద్దు అని పేపర్ మీద రాసి విడాకుల పత్రం ఇస్తావా? ఈ విడాకుల పత్రం ఇమ్మని మోషే ఎందుకు చెప్పాడయ్యా అంటే యేసు ప్రభు చాలా చక్కగా అంటున్నాడు, మిమ్మల్ని మార్చలేక మీ హృదయ కాఠిన్యాన్ని బట్టి మోషే అలా చెప్పాడు తప్ప సృష్టి ఆరంభము నుండి అలా లేదు. విడాకులు అనేది, విడాకుల పత్రం అనేది, విడిపోవడం అనేది సృష్టి ఆరంభము నుండి దేవుడు ఏర్పాటు చేసిన కార్యం కాదు. సృష్టి ఆరంభము నుండి అలా లేదంటున్నాడంటే సృష్టి ఆరంభము నుండి దేవుడు అలా ఏర్పాటు చేయాలా? స్త్రీ పురుషులను సృజించి భార్యాభర్తలుగా చేసి వాళ్ళిద్దరూ కలంత కాలము కలిసే ఉండాలంటున్నాడు ప్రభు. ఇలా కలిసి ఉండమంటున్నాడే తప్ప విడిపోవాలి అనే మాటే రాకూడదు, విడాకుల పత్రం అనేటటువంటి మాట రాకూడదు. మీ హృదయ కాఠిన్యాన్ని బట్టి మేము మార్చలేక మీ నుండి ఎలా తప్పించుకోవాలో తెలియక మోషే అలా చెప్పాడు తప్ప సృష్టి ఆరంభం నుండి అలా లేదు, విడాకులు ఇవ్వడానికి వీల్లేదు, విడిపోవడానికి వీల్లేదు అని యేసు ప్రభు చాలా చక్కగా వాక్యములో అంటూ ఉన్నాడు. అంటూ తొమ్మిదో వచనములో ఒక మాట అంటున్నాడండి. మార్కు సువార్త పదివ అధ్యాయం తొమ్మిదో వచనములో ప్రభు అంటున్నటువంటి మాట, దేవుడు జతపరిచిన జంటను మానవ మాత్రుడు వేరుపరుపరాదు అంటున్నాడు. భగవంతుడు జత చేసినటువంటి ఈ జంటను వివాహం అనేటటువంటి పవిత్ర కార్యము ద్వారా భగవంతుడు మీ ఇద్దరిని స్త్రీ పురుషులుగా ఎన్నుకొని భార్యాభర్తలుగా ఒకటి చేస్తుంటే విడిపోవడానికి మీరెవ్వరు, ఎవ్వరు కూడా, మానవ మాత్రుడు ఎవ్వరు కూడా విడగొట్టడానికి విడిపోవడానికి వీలు లేదు. దేవుని దృష్టిలో అది తప్పు. మీరు విడాకులు ఇచ్చి విడిపోయినా కూడా మీ యొక్క సమాజంలో అది ఒప్పుకుంటారేమో కానీ దైవలోకములో దేవునికి సంబంధించి అది తప్పు. విడాకులు లేవు, విడిపోవటాలు లేవు, విడిపోవడానికి ప్రయత్నము చేయకూడదు. ఎవరైనా విడగొడితే అది పాపము అని యేసు ప్రభు చాలా చక్కగా అంటూ దేవుడు జతపరిచిన జంటను మానవ మాత్రుడెవరు విడిపో విడగొట్టకూడదు, విడిపోకూడదు అని ప్రభు చాలా చక్కగా ఈరోజు వాక్యములో మనకి బోధిస్తున్నారు. అంటే దాని అర్థం ఏంటి? విడిపోవటాలు, విడగొట్టడాలు, విడాకులు లేవు, విడాకులు లేవు. నాకు అప్పుడప్పుడు అనిపించింది, చాలామంది భార్యాభర్తలు విడిపోవాలని ఉంది, విడాకులు ఇచ్చేసుకుంటున్నాం, విడాకులు ఇచ్చేసాము అంటూ ఉంటే, ఏంటి భార్యాభర్తలకేనా ఈ విడాకులు? అమ్మకు బిడ్డకు విడాకులు లేవే, తండ్రికి కొడుక్కి విడాకులు లేవే, అన్నదమ్ములకి విడాకులు లేవే, అక్క చెల్లెళ్ళ మధ్య విడాకులు లేవే, తల్లిదండ్రులకు పిల్లలకు విడాకులు లేవే. ఏ ఏ తల్లిదండ్రుల పిల్లలకు ఎప్పుడు గొడవలు రాలేదా? అన్నదమ్ముల మధ్యలో ఎప్పుడు గొడవలు రాలేదా? అక్క చెల్లెళ్ళ మధ్య ఎప్పుడు గొడవలు రాలేదా? అన్నదమ్ముల మధ్య ఎప్పుడు గొడవలు రాలేదా? స్నేహితుల మధ్య ఎప్పుడు గొడవలు రాలేదా? అయినా వాళ్ళందరూ కలిసే ఉంటారే. కొట్టుకున్న, తిట్టుకున్న, అరుచుకున్న, మా అమ్మ అంటూ పోయి అత్తుకుంటావే, మా నాన్న అంటూ వాటేసుకుంటావే, మా ఫ్రెండు, నా అక్క, నా చెల్లి, నా అన్న, నా తమ్ముడు అంటూ కొన్ని రోజులు మాట్లాడకుండా ఉన్నా, కొన్ని రోజులు విడిపోయి ఉన్నా మళ్ళీ కలుసుకుంటావే, బానే ఉంటారే, కలిసిపోతారే. రక్త సంబంధం కాబట్టా, అయిన వాళ్ళు కాబట్టా, నీ వాళ్ళు కాబట్టా, ఆమె నిన్ను నమ్ముకుని ఎక్కడి నుండో వచ్చింది కాబట్టి ఆమంటే నీకు చులకన, నువ్వు అడిగిందల్లా చేసి పెడుతుంది కాబట్టి ఆమంటే చులకన, నీకు వండి పెడుతుంది, అన్నీ నీవు అడిగిన ప్రతిదీ కూడా పొద్దు నుండి రాత్రి పడుకునే వరకు నీకేమేమి అవసరమో చూసుకుంటుంది కాబట్టి ఆమంటే నీకు చులకన. అమ్మా నాన్న వదిలిపెట్టొచ్చింది కదా, ఎవరూ లేరు కదా, ఏం చేసిద్దిలే, అడిగేవాళ్ళు ఎవరున్నారులే, అదేనా నీ ధైర్యం?
లేకపోతే ఆయనంటే నీకెందుకు చులకన? పొద్దున్న నుండి సాయంత్రం వరకు నీకోసమే కదా గొడ్డు చాకరీ చేస్తున్నాడు, బయటికి వెళ్ళి సంపాదించుకొస్తున్నాడు, ఎందుకు ఆయనంటే అంత చులకన? అలసిపోయి వచ్చాడు కదా, బాగా ప్రేమగా చూసుకో, మంచిగా కావాల్సింది పెట్టు, చూసి పెట్టు. అలా ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుని కలిసి ఉండాలి తప్ప చులకన భావం ఎందుకు, తప్పుగా మాట్లాడడం ఎందుకు? ముఖ్యంగా అండి పురుషులు, ముఖ్యంగా ఒక మాట అడుగుతా, స్త్రీలు పుట్టినప్పటి నుండి ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు వివాహం జరిగే వరకు తల్లిదండ్రుల దగ్గర ఉండి, వాళ్ళ ఊర్లో వాళ్ళ స్నేహితుల మధ్య, అయిన వాళ్ళ మధ్య, వాళ్ళ కుటుంబంలో ఉండి అల్లారు ముద్దుగా పెరిగి అక్కడి నుండి వాళ్ళని వదిలిపెట్టి నీ దగ్గరకు వస్తున్నారే, నిన్ను నమ్మి వస్తున్నారు కదా. నిన్ను నమ్మి వస్తున్నటువంటి వాళ్ళని ఎలా చూసుకోవాలి, ఎంత ప్రేమగా చూసుకోవాలి. ఏ నువ్వు నీ తల్లిదండ్రులు వదిలిపెట్టి ఆడవాళ్ళ ఇంటికి వెళ్తావా? నీ భార్య ఇంటికి వెళ్ళుంటావా? ఉండగలవా? నీ అన్నదమ్ములను, నీ అమ్మా నాన్నను, నీ స్నేహితులను, నువ్వు పుట్టిన ఊరిని, నీ పెరిగిన ఊరిని వదిలిపెట్టి పెళ్ళైన తర్వాత భార్య ఇంటికి వెళ్ళి నువ్వుంటావా? అక్కడ ఉండలేవు కదా. మరి ఆమె వచ్చి నీ దగ్గర ఉంటుంది కదా. ఎంత నమ్మి వస్తుంది, ఎంత నమ్మకంతో వాళ్ళు పంపిస్తుంది. తల్లిదండ్రులు నిన్ను నమ్మి పంపుతున్నారు. నిన్ను నమ్మి ఆమె అన్నీ వదిలిపెట్టి, అందరినీ వదిలిపెట్టి, నువ్వెవరో తెలియదు, కొత్త మొహం, కొత్త ఊరు, కొత్త కుటుంబం, నువ్వెవరో తెలియకపోయినా నిన్ను అంతగా నమ్మి వస్తున్నటువంటి వాళ్ళను బాగా చూసుకోండి, ప్రేమగా చూసుకోండి, అర్థం చేసుకోండి. భర్త భార్యను అర్థం చేసుకోవాలి, భార్య భర్తను అర్థం చేసుకోవాలా. ఇద్దరు కలిసిమెలిసి సంతోషముగా ఉండాలి తప్ప, మళ్ళీ చెబుతున్నా, ఈనాటి వాక్యంలో రెండవ మాటగా కలసే ఉండాలా, కలంతకాలం కలిసి ఉండాలా. విడిపోవడాలు, విడాకులు అనేవి సృష్టి ఆరంభము నుండి లేవు. వాటి గురించి ఆలోచించకండి, ఆలోచనలోకి కూడా రానివ్వకండి. కలిసి ఉండటానికి దారులు వెతుక్కోండి తప్ప విడిపోవడానికి దారులు వెతకొద్దు. ఎన్ని దారులున్నా తొంభై తొమ్మిది సార్లు నీకు ఒకవేళ తొంభై తొమ్మిది కారణాలు నీకు కనిపించవచ్చు విడిపోవడానికి. కలిసి ఉండడానికి ఒక్క కారణం కనిపించినా ఆ ఒక్క కారణం కోసమైనా ఒక్క కారణాన్ని పట్టుకొని కలిసే ఉండండి తప్ప విడిపోవద్దు. అది ఎందుకు విడిపోవద్దు అంటున్నానంటే మీ ఇద్దరిని కలిపింది భగవంతుడు. రెండవది, సృష్టి ఆరంభము నుండి దేవుని దృష్టిలో విడిపోవడము, విడాకులు అనేది లేదు అని యేసు ప్రభు చెబుతున్నారు. కనుక కలిసే ఉండండి, కలంతకాలం కలిసి ఉండండి. మరి ఈ రోజున మళ్ళీ చెబుతున్నా, కలిసి ఉండాలంటే కావలసింది ఏంటయ్యా అంటే నాకు తెలుసండి, భగవంతుడు మీ జీవితంలో ఉండాలి. భార్య భర్తతో కలిసి మీ కుటుంబములో యేసయ్య ఉన్నాడంటే తప్పకుండా మీరు కలంతకాలం కలిసి ఉంటారు. మీ ఇద్దరు కలిసి ఉండటానికి ముఖ్యముగా కావలసింది మాత్రం యేసయ్య మీకు తోడుగా ఉంటాం. దేవుడు మీకు తోడుగా ఉండాలా ఉండాలంటే మీ ఇద్దరు కూర్చొని ప్రార్థన చేసుకోవాలండి. ప్రార్థన ఉంటే తప్పకుండా మీరిద్దరు కలిసే ఉంటారు. విడివిడిగా ప్రార్థన చేయటమే కాదు, కలిసి ప్రార్థన చేసుకోవాలా. భార్యాభర్తలు, పిల్లలు అందరూ కలిసి, పిల్లలుంటే పిల్లలతో కలిసి, పిల్లలు లేకపోతే మీ ఇద్దరైనా. ఎందుకంటే మీకు గుర్తుందా, తోబీతు గ్రంథములో తోబియా సారాకి వివాహము జరిగిన తర్వాత తల్లిదండ్రులు వాళ్ళిద్దరినీ ఒక గదిలోకి, పడక గదిలోకి పంపించి తలుపులు మూసుకుని వెళ్ళిన తర్వాత భార్య అయినటువంటి సారాను చూచి ఓ భర్త తోబియా అంటున్నటువంటి మాట, రా సారా, మనిద్దరము మోకరించి దేవుని ప్రార్థన చేద్దాం. తొలి రాత్రి, మొదటి రాత్రి వివాహము జరిగిన తర్వాత పడక గదిలోకి వెళ్ళిన తర్వాత ఏవేవో ముచ్చట్లాడుకుంటారు భార్యాభర్తలు. కానీ తోబియా సారాలు ఏమంటున్నారు, రా సారా మనం ప్రార్థన చేసుకుందామంటూ భర్త భార్యను మోకరించి ఇద్దరు కలిసి దేవుని స్తుతించి, మా కాపురం బాగుండాలా, చల్లగా ఉండాలి, మేమిద్దరం కలిసి ఉండాలా, సంతోషంగా ఉండాలంటూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. చూడండి, అంత గొప్ప ప్రార్థన మనందరము నేర్చుకోవాలి. అలా ప్రతి భార్య భర్త ప్రతిరోజు కలిసి ప్రార్థన చేసుకోవాలి. అందుకే మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చూస్తే వాక్యం అంటుంది, ఎక్కడ ఇద్దరు ఏక మనస్కులై దేనిని గూర్చి ప్రార్థన చేస్తారో అది మీకు వసగబడుతుంది. నా పేరిట ఇద్దరు ముగ్గురు ఎక్కడ గుమికూడి ప్రార్థించినా వారి మధ్య నేను ఉంటానని యేసయ్య అంటున్నాడు. భార్యాభర్తలారా, ఇద్దరు ముగ్గురు ఎక్కడ కలిసి ప్రార్థించినా నేను ఉంటాను. మీ ఇద్దరు కలిసి ప్రార్థిస్తే యేసయ్య మీ మధ్య ఉంటానంటున్నాడు. అంతేకాదు, ఇద్దరు ఒక మనసుతో ఏక మనస్కులై ఏది అడిగినా నేను ఇస్తానంటున్నాడు. అంతకు మించి ఏం కావాలి బిడ్డలారా? మీ కుటుంబంలో యేసయ్య ఉండాలంటే భార్యాభర్తలు, పిల్లలుంటే పిల్లలతో కలిసి కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేయండి. ప్రార్థించే కుటుంబము, కలిసి ఉండే కుటుంబము కలంతకాలం సంతోషముగా ఉంటుందటండి. కాబట్టి భార్యాభర్తలు పిల్లలందరూ కలిసి కుటుంబం అంతా కొద్ది నిమిషం ప్రతిరోజు ఒక్క పది నిమిషాల పాటు ప్రార్థన చేసుకోండి. పిల్లలు లేకుంటే ఒకవేళ భార్యాభర్తలే మీ ఇద్దరైనా మోకరించి కనీసం పది నిమిషాల పాటు ప్రార్థన చేసుకోండి. మీ ఇద్దరు ఏక మనసులో ఏది అడిగినా యేసయ్య మీ మధ్య ఉంటానంటున్నాడు, మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఇస్తానంటున్నాడు. కాబట్టి ఇంతకు మించినటువంటి గొప్ప మాటలు ఏమీ లేవు. రహస్యము, భార్యాభర్తలిద్దరూ కలంతకాలము కలిసి ఉండాలంటే నేను చెప్పేటటువంటి ఒక జీవిత రహస్యం, కొన్నిసార్లు భార్య అయినా భర్త అయినా, భర్త గురించి భార్య కానీ భార్య గురించి భర్త కానీ కొన్ని విషయాలు విన్నప్పుడు విననట్టుగా, చూసినప్పుడు చూడనట్టుగా, కోపం వచ్చినా కూడా కంట్రోల్ చేసుకొని కొంచెం సేపు నిదానముగా మౌనముగా ఆలోచించడం నేర్చుకోండి. ఒకరినొకరు అర్థము చేసుకుని జీవించండి. ఒకరికొకరు గౌరవించుకోండి. భర్త భార్యకు గౌరవం ఇవ్వాలా, భార్య భర్తకు గౌరవం ఇవ్వాలా, భర్త భార్యను ప్రేమించాలా, భార్య భర్తను ప్రేమించాలా. అర్థం చేసుకోండి, గౌరవం ఇవ్వండి, ప్రేమను పంచుకోండి, కలంతకాలం కలిసే ఉండండి. మళ్ళీ చెబుతున్నా, ప్రతి భార్యాభర్తను కలుపుతున్నది భగవంతుడు కనుక మీ ఇద్దరు కలంతకాలము కలిసే ఉండాలా. విడాకులనేది ఉండదు. మీరు కలిసి ఉండాలా, సంతోషముగా ఉండాలా. మీ కుటుంబం బాగుండాలంటే యేసయ్య మీతో ఉండాలా. యేసయ్య మీతో ఉండాలంటే కుటుంబం అంతా కలిసి ప్రార్థించాలా. ప్రతి భార్యాభర్త బిడ్డలందరూ కలిసి ప్రతిరోజు కనీసం ఒక పది నిమిషాల పాటు ప్రార్థన చేసుకోవడానికి ప్రయత్నించండి. దేవుడు మిమ్ము, మీ కుటుంబాన్ని, మీ బిడ్డలను ఆశీర్వదించాలని వివాహము గురించి వాక్యము ద్వారా మనకు అందిస్తున్నటువంటి యేసయ్య మాటలు విన్నటువంటి వారలారా కళ్ళు మూసుకుని ఒక్క చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమమయుడైనటువంటి యేసు ప్రభువా, ఈ రోజున వివాహమును గూర్చి వాక్యాన్ని బోధించినటువంటి నీ మాటలు విన్నా, వాక్యాన్ని విన్నటువంటి వారిని ప్రతి భార్యాభర్తను కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాన్ని, వారి బిడ్డలను చల్లగా చూడండి. యేసయ్య, నీ తోడు, నీ దీవెన, నీ అనుగ్రహాల ద్వారా వారి నిత్యం ఆనందంగా ఉన్నట్లుగా చేయమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మేము మీ బిడ్డలను, మీ కుటుంబాలను, ప్రతి భార్య భర్తను భగవంతుడు ఆశీర్వదించి దీవించి కాపాడుదురుగాక.